రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా బిగ్ సైజులతో ఉన్నాయి కాడి. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా.
ఆడ ముందర నిలవన్నా నాకు రోజు సైడ్.
ఏమైనా పళ్ళు ఉన్నాయనా కాడి?
అన్నీ కలిపినాను.
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
రేటు రెండు నలభై ఐదు.
Two lakh forty five thousand friends. మరి రెండు లక్షల నలభై ఐదు వేలుగా కాడి పైన రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు ఈ కాడి?
ములగవల్లి.
గురునాథ్ అన్నవే. మొలగవల్లి వాసస్సులైనటువంటి ఆలూరు మండలం, కర్నూలు జిల్లా, గురునాథ్ గారి వాట. ప్రస్తుతం ఒక జతనే మన వచ్చినాయి?
మూడు ఐదు మూడు జతలు.
మూడు జతలే వచ్చినాయి అంటారు. భరోసా బాగున్నాయి కాడి?
ఎట్లన్నా కట్ చూసుకున్నాను.
రైట్ రైట్ నా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ప్రస్తుతానికి కాడి కానివ్వండి, కాడితో సింగిల్ ఎద్దు నవ్వంగా ఉంది మరి. ఏయ్,
మరి ఎక్కే పోతే తన్నదా మొగలు మొగలు.
ప్రస్తుతానికి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరులకు కావాలంటే మన ఛానల్ లింక్లో గురునాథ్ అనేది నెంబర్ కూడా ఉంటుంది, నేరుగా మాట్లాడొచ్చు. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగి మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.